Hi friends, welcome to NB tutorial. ఈరోజు టాపిక్ విజ్ఞాన శాస్త్ర బోధనా పద్ధతులకు సంబంధించినటువంటి టాప్ 25 బిట్స్ను టెస్ట్ 4 రూపంలో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో కానీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, విద్యార్థులలో ఆసక్తి, ఆత్మవిశ్వాసం పెంపొందించుటకు ఉపయోగపడునది? ఆప్షన్ ఏ నల్లబల్ల, ఆప్షన్ బి స్వయం అభ్యసన దీపిక, option C geo board, option D పాఠ్యపుస్తకం. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి స్వయం అభ్యసన దీపిక. నెక్స్ట్ క్వశ్చన్, సమగ్ర విజ్ఞాన శాస్త్ర బోధనా పేటికలోని వస్తువులను ఉపయోగించగల పాఠశాల స్థాయి? ఆప్షన్ ఏ పూర్వ ప్రాథమిక స్థాయి, ఆప్షన్ బి ప్రాథమిక స్థాయి, ఆప్షన్ సి ప్రాథమికోన్నత స్థాయి, ఆప్షన్ డి సెకండరీ స్థాయి. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి ప్రాథమికోన్నత స్థాయి గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, అంటర్ స్కోర్ కార్డు నందు మొత్తం ఎన్ని పాయింట్ల స్కేలు ఉంటుంది? ఆప్షన్ ఏ 300 పాయింట్లు, ఆప్షన్ బి 500 పాయింట్లు, ఆప్షన్ సి 700 పాయింట్లు, ఆప్షన్ డి 1000 పాయింట్లు. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి 1000 పాయింట్లు. నెక్స్ట్ క్వశ్చన్, వివిధ రకాలైన వస్తువులను సేకరించి పొందుపరిచి శుభ్రపరిచే ప్రదేశంను ఏమంటారు? Option A science club, option B science museum, option C science fair, option D planetarium. Right answer option B science museum. Next question, త్రిమితీయ పటాలని వేటిని అంటారు? ఆప్షన్ ఏ భౌగోళిక పటాలు, ఆప్షన్ బి రాజకీయ పటాలు, ఆప్షన్ సి రిలీఫ్ పటాలు, ఆప్షన్ డి ప్రత్యేక పటాలు. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి relief పటాలు. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ స్థాయిలో వైజ్ఞానిక ప్రదర్శనలు ఎన్ని రోజులు నిర్వహించబడతాయి? ఆప్షన్ ఏ 3 రోజులు, ఆప్షన్ బి 5 రోజులు, ఆప్షన్ సి 7 రోజులు, ఆప్షన్ డి 10 రోజులు. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి 7 రోజులు. నెక్స్ట్ క్వశ్చన్, పరీక్షించవలసిన విద్యా ప్రమాణాన్ని ఖచ్చితంగా పరీక్షించగలగడమే? ఆప్షన్ ఏ లక్ష్యాత్మకత, ఆప్షన్ బి ఆచరణాత్మకత, ఆప్షన్ సి విశ్వసనీయత, ఆప్షన్ డి సప్రమాణత. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి సప్రమాణత గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, రూబిక్స్కు సంబంధించి సరికానిది? ఆప్షన్ ఏ అభ్యాస నియమం, ఆప్షన్ బి అధికృత నియమం, ఆప్షన్ సి పరీక్షల మదింపు పరికరం, ఆప్షన్ డి మార్గదర్శి. రైట్ ఆన్సర్ సరికానిది అడిగాడు కాబట్టి ఆప్షన్ ఏ అభ్యాస నియమం. రూబిక్స్కి సంబంధించినవి అధికృత నియమము, పరీక్షల మదింపు పరికరము, మార్గదర్శిగా ఈ రూబిక్స్ అనేది ఉపయోగపడుతుంది, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, అనియత రూపంలో జరుగుతుంది అనే గుణం గల పరీక్షలు? ఆప్షన్ ఏ మౌఖిక పరీక్షలు, ఆప్షన్ బి సంక్షిప్త పరీక్షలు, ఆప్షన్ సి వ్యాసరూప పరీక్షలు, ఆప్షన్ డి లఘు పరీక్షలు. రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ మౌఖిక పరీక్షలు. నెక్స్ట్ క్వశ్చన్, నిర్మాణాత్మక మూల్యాంకనంలో రాత అంశాలకు ఎన్ని మార్కులు కేటాయించారు? ఆప్షన్ ఏ 15 మార్కులు, ఆప్షన్ బి 10 మార్కులు, ఆప్షన్ సి 20 మార్కులు, ఆప్షన్ డి 25 మార్కులు. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి 10 మార్కులు. రాత అంశాలకు 10 మార్కులు కేటాయించారు, గమనించాలి.
నెక్స్ట్ క్వశ్చన్, ఉపాధ్యాయుడు విద్యార్థి యొక్క అభ్యసన లోపాలను గుర్తించి వాటిని సవరించే మూల్యాంకనం. ఆప్షన్ ఏ సంకలనాత్మక మూల్యాంకనం, ఆప్షన్ బి లోప నిర్ధారణ మూల్యాంకనం, ఆప్షన్ సి నిర్మాణాత్మక మూల్యాంకనం, ఆప్షన్ డి ప్రాగుప్తి మూల్యాంకనం. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి నిర్మాణాత్మక మూల్యాంకనం. నెక్స్ట్ క్వశ్చన్, పిల్లలు ఎంత నేర్చుకున్నారని తెలుసుకోవడానికి మూల్యాంకనం చేయడానికి బదులు నేర్చుకోవడానికి దోహదపడేలా మూల్యాంకన విధానం ఉండాలి అని చెప్పినది? Option A Kothari commission, option B NCF 2005, option C RTE 2009, option D APSCF 2011. Right answer option D APSCF 2011. Next question, ఒక క్రమ పద్ధతి ప్రకారం ముందే ప్రణాళిక వేసుకొని నిర్వహించే పరిశీలనను ఏమంటారు? ఆప్షన్ ఏ నిర్మాణాత్మక పరిశీలన, ఆప్షన్ బి నియంత్రిత పరిశీలన, ఆప్షన్ సి అనియంత్రిత పరిశీలన, ఆప్షన్ డి పైవన్నీ సరైనవే. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి నియంత్రిత పరిశీలన. నెక్స్ట్ క్వశ్చన్, గాలి పీడనము అనే పాఠ్యాంశంను బోధించడానికి ఉపయోగపడే ప్రాథమిక విజ్ఞాన శాస్త్ర పేటికలోని పరికరం. ఆప్షన్ ఏ సిరంజి, ఆప్షన్ బి కప్పి, option C kerosene rubber, option D spring. Right answer option A సిరంజి. గాలి పీడనాన్ని అనే పాఠ్యాంశాన్ని బోధించడానికి ఉపయోగపడేది సిరంజి, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, చేప శ్వాసక్రియ అనే పాఠ్యాంశాన్ని బోధించడానికి చక్కగా ఉపయోగపడే బోధనోపకరణం. Option A terrarium, option B aquarium, option C herbarium, option D vivarium. Right answer option B aquarium. Next question, జాతీయ విద్యా ప్రణాళిక చట్టం 2005 మార్గదర్శక సూత్రం కానిదేది? ఆప్షన్ ఏ పాఠ్యపుస్తకాలు జ్ఞాన నిర్మాణానికి అర్థవంతంగా నేర్చుకోవడానికి దోహదపడాలి. ఆప్షన్ బి విలువలు పెంపొందించేలా ప్రపంచ శాంతి కోసం విద్య తోడ్పడాలి. ఆప్షన్ సి అభ్యాసకుల సంస్కృతి అనుభవాలు స్థానిక అంశాలకు ప్రాధాన్యత ఇవ్వాలి. ఆప్షన్ డి ఉపాధ్యాయ కేంద్రీకృతంగా విద్యా ప్రణాళిక రూపొందించాలి. సరికానిది అడిగాడు కాబట్టి ఆప్షన్ డి ఉపాధ్యాయ కేంద్రీకృతంగా విద్యా ప్రణాళిక రూపొందించాలనేది సరికాదు, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, క్షేత్ర పర్యటనకు ఎడ్గార్ డేల్ అనుభవ శంకులో ఎన్నవ స్థానం ఇవ్వబడింది? ఆప్షన్ ఏ మూడవ స్థానం, ఆప్షన్ బి నాలుగవ స్థానం, ఆప్షన్ సి ఐదవ స్థానం, ఆప్షన్ డి ఆరవ స్థానం. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి ఐదవ స్థానం. నెక్స్ట్ క్వశ్చన్, 7వ తరగతి చదువుతున్న రాజు ఒక ఆహారపు గొలుసును తయారు చేశాడు. అయినా అతను చేరుకున్న విద్యా ప్రమాణం? ఆప్షన్ ఏ సమాచార సేకరణ నైపుణ్యాలు, ఆప్షన్ బి అభినందించుట సౌందర్యాత్మక స్పృహ, ఆప్షన్ సి బొమ్మలు గీయడం నమూనాలు తయారు చేయడం, ఆప్షన్ డి పైవన్నీ సరైనవి. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి బొమ్మలు గీయడం నమూనాలు తయారు చేయడం.
నెక్స్ట్ క్వశ్చన్, ప్రకల్పన పద్ధతి ప్రాథమిక సూత్రం కానిది? ఆప్షన్ ఏ ఉద్దేశ సూత్రం, ఆప్షన్ బి ఉత్సాహకత సూత్రం, ఆప్షన్ సి వాస్తవిక సూత్రం, ఆప్షన్ డి అనుభవ సూత్రం. రైట్ ఆన్సర్ కానిది అడిగాడు కాబట్టి ఆప్షన్ బి ఉత్సాహకత సూత్రం. నెక్స్ట్ క్వశ్చన్, పిల్లల ఆలోచనలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకునేందుకు అనేక పరిశీలనలు చేసిన వారిలో ఎక్కువ ఆసక్తి చూపిన మనోవిజ్ఞాన శాస్త్రవేత్త? Option A Carl Rogers, option B Jean Piaget, option C Bandura, option D Noam Chomsky. Right answer option B Jean Piaget. Next question, మంచి కృత్యానికి ఉండే లక్షణం కానిదేది? ఆప్షన్ ఏ ఆలోచింపజేసేదిగా ఉండాలి, ఆప్షన్ బి ప్రయోజనాన్ని కలిగించేదిగా ఉండాలి, ఆప్షన్ సి విద్యార్థులకు ఉద్యోగం కల్పించేదిగా ఉండాలి, ఆప్షన్ డి గత అనుభవాలను ఉపయోగించేదిగా ఉండాలి. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి విద్యార్థులకు ఉద్యోగం కల్పించేదిగా ఉండాలి. కానిది అడిగాడు కాబట్టి గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, జీన్ పియాజే యొక్క అమూర్త ప్రచాలక దశ యొక్క లక్షణం కానిదేది? ఆప్షన్ ఏ తార్కిక ఆలోచన ప్రారంభమవుతుంది, ఆప్షన్ బి ఊహాత్మక సమస్యలను పరిష్కరించగలరు, ఆప్షన్ సి శాస్త్రీయ ఆలోచనలు ఉంటాయి, ఆప్షన్ డి తార్కిక ఆలోచనలు చేస్తారు. రైట్ ఆన్సర్ సరికానిది అడిగాడు కాబట్టి తార్కిక ఆలోచన ప్రారంభమవుతుందనేది సరికాదు, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, శాస్త్రీయ వైఖరి గల వ్యక్తుల లక్షణం? ఆప్షన్ ఏ తార్కిక ఆలోచనను కలిగి ఉండడం, ఆప్షన్ బి విమర్శనాత్మక ఆలోచనను కలిగి ఉంటారు, ఆప్షన్ సి విశాల దృక్పథం కలిగి ఉంటారు, ఆప్షన్ డి పైవన్నీ సరైనవే. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, విజ్ఞాన శాస్త్రం మనం ఎలా ఉండాలో నేర్పే జ్ఞానరాశి అని నిర్వచించిన వారు? Option A Carl Pearson, option B Einstein, option C Henri Poincare, option D A.W. Green. Right answer option B Einstein. విజ్ఞాన శాస్త్రం మనం ఎలా ఉండాలో తెలిపే జ్ఞానరాశి అని అన్నది ఐన్స్టీన్, గమనించాలి. Thank you friends watching my video. మీకు ఈ వీడియో కానీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.